Adilabad ఏజెన్సీలో జరిగే nagoba jatara అంటేనే ఎన్నో ప్రత్యేకతల మేళవింపు. నిజాం కాలం నుంచి ఈ జాతర సందర్భంగా ఇక్కడ జరిగే praja darbar దానిలో ఒకటి. అప్పట్లో ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవడం కోసం నిజాం సర్కార్ ఈ దర్బార్ను నిర్వహించేది. కానీ అదే సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది. ఈ praja darbar ఏంటో, అది ఎలా జరుగుతుందో, ఇప్పటికీ ఆదివాసీలు ఇక్కడికి ఎందుకు వస్తారో ఈ వీడియోలో చూద్దాం. సాగు భూములపై హక్కుల కోసం జల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో ఆదివాసీ పోరాట యోధుడు కుమ్రం భీం అప్పటి నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ పంతొమ్మిది వందల నలభైలో జోడేఘాట్ దగ్గర సాయుధ తిరుగుబాటు చేశారు. కానీ పోలీసుల కాల్పుల్లో కుమ్రం భీంతో పాటు పది మంది గోండులు అక్కడ మరణించారు. ఈ ఘటనపై విచారణ చేసి నివేదిక ఇవ్వాలని నిజాం సర్కార్ ఆస్ట్రియాకు చెందిన మానవ పరిణామ శాస్త్రవేత్త ప్రొఫెసర్ హైమన్ డార్ఫ్ను కోరింది. జైనూర్ మండలం మార్లవాయి గ్రామంలో ఆదివాసీల్లో ఒకటిగా ఉంటూ వారి జీవనశైలిని అధ్యయనం చేసి కుమ్రం భీం పోరాటం వెనక కారణాన్ని తెలుసుకుని నిజాం సర్కార్కి నివేదిక అందించారు హైమన్ డార్ఫ్. దీంతో నిజాం సర్కార్ ఆదివాసీలకు భూముల పట్టాలను అందించారు. ఆ సమయంలోనే అక్కడ జరుగుతున్న నాగోబా జాతరను హైమన్ డార్ఫ్ సందర్శించారు. పెద్ద సంఖ్యలో ఆదివాసీలు ఈ జాతరకి రావడాన్ని గమనించారు. దీంతో వారి సమస్యల పరిష్కారానికి నాగోబా జాతరలోనే ఓ దర్బార్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఆయనకు అనిపించింది. హైమన్ డార్ఫ్ సూచనల మేరకు పంతొమ్మిది వందల నలభై రెండులో nagoba jatara వేదికగా ఆదివాసీల సమస్య పరిష్కారానికి దర్బారు ప్రారంభమైంది. నిజాం ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై మూడులో అధికారికంగా దర్బారు ఏర్పాటు చేయడంతో దీనికి మరిన్ని అధికారాలు వచ్చాయి. ఆదివాసీల సమస్యల పరిష్కారానికి నిజాం ప్రభుత్వంలో ప్రత్యేకమైన విభాగం అంటూ ఏదీ లేదు. అటవీ అధికారుల వేధింపులు, మైదాన ప్రాంతాల వారు తమ ప్రాంతాల్లోకి చొరబడటం, తమ ఆస్తులను స్వాధీనం చేసుకోవడం వంటి సమస్యలను ఆదివాసీలు ఈ దర్బార్లో నిజాం ప్రభుత్వ పెద్దల ముందు ప్రస్తావించేవారు. ఆ తర్వాత సంస్కరణలో భాగంగా అటవీ భూముల పంపిణీ, గోండు ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాలు, ఏకోపాధ్యాయ బడులు, ఆదివాసీల సంక్షేమం కోసం ప్రత్యేకంగా సోషల్ సర్వీస్ విభాగాలను నిజాం ప్రభుత్వం ప్రారంభించింది. అప్పటి ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో ఆదివాసీ ప్రాంతాలను నోటిఫై చేస్తూ ఆదివాసీ ప్రాంతాల నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరు, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిల ద్వారా వారికి ప్రత్యేక రక్షణ ఏర్పాట్లు చేసింది. అప్పటి నిజాం రెవెన్యూ మంత్రి సర్ విల్ఫ్రీడ్ గ్రిగ్సన్ దీనికి చొరవ చూపించారు. దర్బార్లో తీసుకున్న నిర్ణయాలు అప్పటికప్పుడే అమలయ్యేవి.
ప్రస్తుతం ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు హాజరయ్యే నాగోబా దర్బార్లో తాగునీరు, విద్య, వైద్యం, రోడ్లు, భూములు వంటి సమస్యలపై ఎక్కువగా అర్జీలు వస్తుంటాయి. కానీ వాటిని పరిష్కరించడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయని హైమన్ డార్ఫ్తో కలిసి తిరిగిన senior journalist Syed Karim A B P దేశానికి వివరించారు. గతంలో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా దర్బార్కు హాజరై సమస్యలు పరిష్కరించారని కరీం తెలిపారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు హయాంలో దర్బార్ను నిలిపివేశారని, ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ దర్బార్ను ప్రారంభించిందని చెప్పారు.
తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎన్టీ రామారావు దర్బార్ను మరింతగా ఇక్కడ సమస్యలు బాగా పరిష్కారం అవుతాయి అని దానికి ప్రాధాన్యత ఇచ్చిండు. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత జన్మభూమి ప్రోగ్రాం పెట్టి ఈ దర్బార్ను రద్దు చేసిండు. అసలు దర్బారు అవసరమే లేదని చెప్పారు. అయినా ఆదివాసులు దరఖాస్తులు పట్టుకొని రావడం పోవడం అది సాగింది. తర్వాత మళ్ళీ యథావిధిగా దర్బార్ కొనసాగుతుంది. ప్రతి సంవత్సరం ఇచ్చే దరఖాస్తులు అవి అంతగా వ్యక్తిగత దరఖాస్తులు పరిష్కారం కావట్లేదనేది ఒక వాదన ఉంది. అది వాస్తవం.
ఆదివాసీల సమస్యల పరిష్కారం కోసమే నాగోబా ప్రజా దర్బార్ను ప్రొఫెసర్ హైమన్ డార్ఫ్ ఏర్పాటు చేశారని ఆదివాసీ మహిళా సంఘం నాయకురాలు ఆత్రం సుగుణ ABP దేశంతో చెప్పారు. ఆయన కృషి వల్లే ఇప్పుడు ఆదివాసీల హక్కుల పరిరక్షణకు అనేక చట్టాలు వచ్చాయన్నారు. కానీ దర్బార్ ప్రయోజనాలు ఇప్పుడు నెరవేరడం లేదని సుగుణ అన్నారు.
ఈ యొక్క దర్బార్ ఎప్పటి నుంచి జరుగుతుంది? ఈ దర్బార్లో మరి ఆదివాసుల సమస్యలు పరిష్కారం దిశగా మరి అప్పట్లో ప్రొఫెసర్ హైమండార్ఫ్ పెట్టారని చెప్తుంటారు. దీని గురించి మీకు తెలిసిన అనుభవాలు ఏంటి? మరి ఇక్కడ సమస్యలు పరిష్కారం అవుతున్నాయా లేదా?
అప్పుడు హైమండార్ఫ్ గారు ఇక్కడ ఈ నాగోబా జాతరలో అంటే మెస్రం వంశీయులు పెద్ద ఎత్తున గుమిగూడడం, దాని తర్వాత ఇక్కడ ఇంద్రవెల్లి సంఘటన జరగడం, ఇక్కడ అందరూ చాలా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా గ్యాదర్ అవ్వడం, ఆదివాసీ జనాలంతా కూడా పెద్ద ఎత్తున గ్యాదర్ అవ్వడం గ్యాదర్ అవ్వడం చూసి ఇక్కడ ఒక praja darbar ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేటువంటిది మరి అప్పుడు ఉన్నటువంటి హైమండార్ఫ్ గారు చెప్పడం అనేది జరిగింది. నిజంగానే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున దర్బార్ జరుగు జరుగుతుంది. గతంలో అంటే ఇంకా చిన్నగా జరుగు జరుగుతుండే కావచ్చు, కానీ దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బాగా దర్బార్ జరుగుతుంది. కానీ ప్రజల సమస్యలు పరిష్కారం కాలేదు. ఎందుకంటే ప్రజలు అక్కడికక్కడనే వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం కొరకు ఈ దర్బార్ అనేటువంటిది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇక గతంలో ఉన్నటువంటి కలెక్టర్లు కావచ్చు, పీఓలు కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి కొన్ని సమస్యలు, భూ సమస్యలు కావచ్చు, వాటర్ సమస్య కావచ్చు, ఇండ్ల సమస్య కావచ్చు, రోడ్డు సమస్యలు కావచ్చు, హెల్త్ సమస్యలు కావచ్చు, విద్య విద్య సమస్యలు కావచ్చు, ఇలాంటి కొన్ని సమస్యలను అక్కడికక్కడే పరిష్కారం అనేటువంటివి జరిగేటి అన్నమాట. కానీ ఇప్పుడైతే అధికారులు ఎక్కువైపోయారు. అసలు సమస్యలను సమస్యలు వినడమే తప్ప పరిష్కారం మాత్రము కాలేదు.
గత ఏడాది చేసిన దరఖాస్తుపై ఇంతవరకు చర్యలు లేవని ఈ ఏడాది దర్బార్కు వచ్చిన ఆర్ఏ భీమరావు అన్నారు. ఈసారి ప్రభుత్వం మారింది కాబట్టి తమ సమస్యలు పరిష్కారమవుతాయని ఆశిస్తున్నామన్నారు.
ఇప్పటిదాకా ఈ ఆదివాసీ ఏదైతే nagoba jatara ఉన్న జరుగుతుందో Nagoba జాతరలో మేము ప్రజావేదిక అని దరఖాస్తులు ఇస్తున్నాం. కానీ ఏ ఏ సమస్య ఇంకా పరిష్కారం అవుతలేదు. ఏ సమస్య మీద ఇచ్చినా ఎడ్లు బండి కానీ, చేనుల బోర్వెల్స్ కానీ, గొర్రెల లోన్ కానీ, అలాంటి ఏ సమస్యలు ఇంకా పరిష్కారం కాలేవు.
ఈసారి దర్బారుకు మంత్రి Seethakka, Adilabad M P Soyam Bapurao, Khanapur M L A Vedma Bojju, collector Rahul Raj, S P Gausalam, I T D A project officer Khushbu Gupta హాజరయ్యారు. నాగోబా ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ప్రజా దర్బార్లో పాల్గొన్నారు. ప్రభుత్వం ఆదివాసీ గిరిజన ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించి అభివృద్ధికి బాటలు వేస్తోందని సీతక్క అన్నారు. గిరిజన ఆవాసాలకు రహదారులు, వంతెనల నిర్మాణం, విద్య, వైద్యం, వ్యవసాయ అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. దర్బార్లో వచ్చిన ఫిర్యాదులను పరిశీలించి పరిష్కారానికి చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు.
నేను ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్గానే కాదు, ఈ ప్రాంత బిడ్డల కష్టాలు తెలిసిన వ్యక్తిగా, ఈ ప్రాంతం కూడా నా ప్రాంతం, నేను పుట్టి పెరిగిన ప్రాంతం కూడా అడవి ప్రాంతమే, మరి ఉద్యమాలలో పనిచేసింది కూడా ఇట్లాంటి ప్రాంతమే, ఇదే ప్రాంతాలు కాబట్టి మరి ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఈ సమస్యలు ఉండడం అనేది ఇంకా ఉపేక్షించరానటువంటి విషయము. ఒక దిక్కు మనం ప్రపంచమంతా హైటెక్ యుగం అంటాం, గ్లోబల్ యుగం అంటాం, రకరకాల సంస్కరణలు, గ్లోబలైజేషన్ ఇవన్నీ వస్తుంటే కనీసం ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి ఇప్పటికీ రోడ్డు రవాణా సౌకర్యం లేక, కరెంటు సౌకర్యాలు లేక అవస్థలు పడేటువంటి పరిస్థితి మన బిడ్డలకు రాకూడదు అనే ఉద్దేశంతో అందరం అందరినీ కోరుతా ఉన్నాం. ఈరోజు మన వాళ్ళు చెప్పినటువంటి అన్ని అంశాలను మేము నోట్ చేసుకున్నాము.